Hi friends, welcome to S B Info. ఈరోజు మనం Unified Family Survey U F S గురించి వివరంగా తెలుసుకోబోతున్నాము. ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు, ఎవరు నిర్వహిస్తున్నారు, ఈ సర్వే వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ సర్వే అసలు ఎందుకు చేయించుకోవాలి, ఈ సర్వే ఎవరెవరికి చేస్తారు, ఈ సర్వేలో ఇండివిజువల్గా మరియు ఫ్యామిలీ క్వశ్చన్స్ ఏమేమి ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. Hi friends, welcome to S B Info channel. Unified Family Survey అంటే ఏమిటనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Unified Family Survey U F S అనేది నిర్వహిస్తుంది. ఈ సర్వే కుటుంబ సర్వే, అంటే ప్రతి కుటుంబానికి ఈ సర్వే చేస్తారు. కుటుంబంలో ప్రతి వ్యక్తికి కూడా ఈ సర్వే చేస్తారు. వారి జీవన స్థితి, వారి ఆదాయం, విద్య, ఉపాధి, ఆస్తులు, సదుపాయాలు అన్నిటి గురించి కూడా ఈ సర్వేలో వివరాలు సేకరిస్తారు. అన్నీ ఒకే డేటాబేస్లో సేకరించడం దీని ప్రధాన లక్ష్యం. UFS యొక్క ముఖ్య లక్ష్యాలు ఏమిటంటే ఆర్టీజీఎస్ డేటా నాణ్యతను పెంచడం, అలాగే ప్రభుత్వ విధానాల కోసం ఖచ్చితమైన డేటాను సేకరించడం, ప్రతి కుటుంబ వివరాలను ఎటువంటి తప్పులు లేకుండా సేకరించడం వల్ల వారికి భవిష్యత్తులో ఇచ్చే సంక్షేమ పథకాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి, అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందచేయగలగడం ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. ఒకసారి సర్వే అయితే భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ డాక్యుమెంట్లు అడగాల్సిన అవసరం ఉండదు. ఈ యూనిఫైడ్ సర్వే ప్రత్యేకతలు ఏమిటంటే డెడికేటెడ్ మొబైల్ యాప్ ఉంటుంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఈకేవైసీ ఆధారితంగా ఈ సర్వే అనేది పూర్తి చేయడం జరుగుతుంది. ఈ సర్వేలో కొంతవరకు డేటా GSWS డేటాబేస్ నుంచి ఆటోమేటిక్గా పాపులేట్ అవ్వడం జరుగుతుంది. అలాగే డాక్యుమెంట్స్ ద్వారా వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. కుటుంబంలో ఎవరైతే అడల్ట్ అంటే పెద్దవారు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వారు ఈ సమాచారాన్ని ధృవీకరించవచ్చును. దీని వలన ఎవరైతే సర్వే చేయడానికి వచ్చిన సర్వేయర్ ఉంటారో వారు తప్పులు చేయడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఇండివిజువల్ లెవెల్ క్వశ్చన్స్ అంటే వ్యక్తిగత ప్రశ్నలు ఎలా ఉంటాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బేసిక్ ప్రొఫైల్లో ఆ వ్యక్తి యొక్క పేరు, లింగము, date of birth, Aadhaar, social status, mobile number, marital status, father లేక హస్బెండ్ నేము, వారి యొక్క ఆధారు, క్యాస్ట్, సబ్ క్యాస్ట్, రిలీజియను, ఇలా తదితర విషయాలు సేకరించడం జరుగుతుంది. ఒకవేళ ఈ డేటాలో కొంతవరకు ప్రీ పాపులేటెడ్ అవుతుంది. ఆ డేటాలో ఏమన్నా తప్పులుంటే సరైన డాక్యుమెంట్లు చూపించి వాటి ద్వారా దీన్ని సరిచేయవచ్చు.
అలాగే ఎడ్యుకేషనల్, ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ కూడా అడగడం జరుగుతుంది. ఈ దీనిలో ఎటువంటి క్వశ్చన్లు ఉంటాయంటే, ప్రస్తుతం వారు చదువుతున్నారా, చదివితే వారు ఏం చదువుతున్నారు, వారి హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఒకవేళ కాలేజీ డ్రాప్అవుట్ అయితే ఆ డ్రాప్అవుట్ సమాచారం కూడా తెలియజేయవలసి ఉంటుంది. అలాగే స్కిల్ ట్రైనింగ్, గతంలో ఏమైనా ట్రైనింగ్ తీసుకుని ఉంటే ఆ వివరాలు కూడా దీంట్లో నమోదు చేయవలసి ఉంటుంది. అలాగే ఎంప్లాయ్మెంట్ సంబంధించి వారు ఏ వృత్తి చేస్తున్నారు అనేది కూడా మనం తెలియజేయాలి. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను కలిగి ఉంటే ఆ కలిగి ఉన్న వివరాలు కూడా నమోదు చేయాలి. మంత్లీ ఇన్కమ్ ఎంత ఉంటుంది అనేది కూడా ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. అలాగే ఎవరైనా సీజనల్ మైగ్రేషన్ వృత్తులు చేస్తూ ఉంటే దాన్ని కూడా నమోదు చేయవలసి ఉంటుంది. ఇవి ప్రభుత్వ స్కీమ్స్కు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి చాలా కీలకం కూడా అవుతాయి. అలాగే ఫ్యామిలీ హౌస్ హోల్డ్స్ డీటెయిల్స్ అనేవి కూడా ఎంటర్ చేయాలి. దీంట్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం ప్రతి స్కీమ్ ఇచ్చే ముందు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని ప్రామాణికంగా తీసుకుంటుంది. కావున ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా సరైన వివరాలు ఇచ్చి చేయించుకోవాలి. ఎటువంటి తప్పులు లేకుండా చేయించుకోవడం చాలా ఉపయోగకరం. గతంలో ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏమైనా తప్పులు ఉన్నా, మ్యాపింగ్ రాంగ్గా ఉన్నా వాటిని సరి చేసుకోవడానికి సరైన డాక్యుమెంట్లు చూపించి కరెక్ట్ డేటా నమోదు చేసుకోవాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కరెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే జియో కోఆర్డినేట్స్ కూడా తీసుకుంటారు. అలాగే బేసిక్ నీడ్స్ అయిన drinking water, L P G gas, electricity, toilet ఉందా, వైఫై, మొబైల్ సౌకర్యాలు ఉన్నాయా అనేది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ సర్వే చేయడానికి వచ్చారో వారు చూసి వీటిని కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎసెట్స్ వివరాలు అంటే ఆస్తుల వివరాలు కూడా నమోదు చేయవలసి ఉంటుంది. ఉదాహరణకు ఎలక్ట్రానిక్ అసెట్స్ అంటే ఏవైతే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఉన్నాయో వాటి గురించి వివరాలు నమోదు చేయాలి. అలాగే వెహికల్స్ వెహికల్స్ యొక్క ఆర్సీ నెంబర్తో సహా తప్పనిసరిగా ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. ఫామ్ మిషనరీ, అలాగే ఏవైనా ఆవులు, గేదెలు, ఇతర పెంపుడు జంతువులు ఏమైనా ఉంటే వాటి వివరాలు కూడా ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. అలాగే వీటితో పాటు మిస్లినియస్ అసెట్స్ అంటే ఇతర ఏమైనా ఆస్తులు ఉంటే వాటి గురించి కూడా ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. ఎవరైతే సర్వే చేయడానికి వచ్చారో ఆ సర్వేయర్ వ్యాలిడేషన్తో నమోదు చేయవలసి ఉంటుంది. ఈ సర్వే అనేది డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున మొదలవుతుంది. ఈ సర్వే చేయుటకు చివరి తేదీ జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు. Unified Family Survey ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ప్రజలకు, భవిష్యత్ సంక్షేమానికి చాలా కీలకమైన సర్వే.
కావున అందరూ కూడా సరైన డాక్యుమెంట్లతో సరైన వివరాలు ఇచ్చి నమోదు చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ సర్వేలో తప్పుగా నమోదు చేసి ఉంటే వాటి వల్ల భవిష్యత్తులో అందించే సంక్షేమ పథకాలకు మీకు విఘాతం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ సర్వే చేయించుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా సరైన డాక్యుమెంట్లు ఇచ్చి సరైన డేటాను ఇచ్చుకోవాలి. ఇక్కడ గతంలో కొంతమందికి రిలేషన్స్ రాంగ్ ఉండడం, ఫ్యామిలీలో లేని నెంబర్ యాడ్ అయి ఉండడం, ఇలాంటి తప్పులు జరిగాయి ఉన్నాయి. అందువల్ల అటువంటి తప్పులు మళ్ళీ రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకుని ప్రతి ఒక్కరూ ఈ సర్వేను హండ్రెడ్ పర్సెంట్ యాక్యురన్సీతో, కరెక్ట్ డేటాతో, కరెక్ట్ డాక్యుమెంట్లతో చేయించుకోవాలి. లేదంటే భవిష్యత్తులో మీకు లభించే తల్లికి వందనం అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, లేదా రైతు భరోసా అవ్వచ్చు, ఇతర ఏ స్కీమ్ అయినా, ఏ పథకమైనా, ఏ లబ్ధి అయినా సరే ఈటి బేస్నే మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సర్వేను అత్యంత జాగ్రత్తగా చేయించుకోవాలి. మీ దగ్గరకు ఈ సర్వే చేయడానికి సర్వేయర్స్గా జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ అంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వస్తారు. మీరు వారికి సహకరించి ఈ సర్వేను మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఈ సర్వే కంప్లీట్ చేసే ప్రాసెస్లో వారు మొబైల్ ఓటీపీ అడుగుతారు. అది కూడా మీరు తెలియజేసి వారి సహకరించి ఈ సర్వేను హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవాలి. ఈ సర్వే చేయించుకోవడం వల్ల లాభం ఏంటంటే మీరు ఆ గ్రామంలో నివసిస్తున్నట్లు మరియు మీరు ఏ ఏ పథకాలకి మీరు అర్హులు అనేది కూడా వారు ముందుగానే సమాచారం తెలుసుకుని మీ డేటాను నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ గ్రామంలో లేకుండా ఉన్నారో లేదా డూప్లికేట్స్ ఉన్నాయో అటువంటి వారి డేటాను కూడా ప్రభుత్వం తొలగించడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఎవరైతే మీ దగ్గరకు సర్వేలకు వస్తున్నారో వారికి మీ సమాచారాన్ని పూర్తిగా తెలియజేసి ఈ సర్వేను కంప్లీట్ చేసుకోండి. ఎవరు కూడా ఈ సర్వే చేయించుకున్నప్పుడు తప్పుడు సమాచారం ఇవ్వవద్దు. దానివల్ల భవిష్యత్తులో చాలా ఇబ్బందులు కలగవచ్చు. కావున ప్రతి ఒక్కరూ ఈ సర్వేను అత్యంత జాగ్రత్తగా కరెక్ట్ డేటాతో కంప్లీట్ చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారు తెలియజేస్తున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా సర్వే కంప్లీట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.